ఉపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ద్వారా ఇక్కడ రావడం జరిగింది ఇక్కడ ఈ ప్రాంత రైతులు సబ్సెషన్ కావాలి ఈ ప్రాంతంలో లోడ్ ఎక్కువ ఉందని అడిగారు దాంట్లో భాగంగానే వాళ్ళ నేను స్వామి గారు లక్ష్మి గారు వచ్చి ఇక్కడ ఈ ప్రార్ శంకుస్థాపన చేశాం ఇది దాదాపు నాలుగైదు నెలల్లో దీన్ని ఇక్కడ చుట్టుపక్కల ఉన్న రైతులకు కానీ గ్రామాలకు కానీ ఉపయోగంలో తీసుకోవచ్చాం చుట్టుపక్కల గ్రామాలను కూడా ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ పవర్ లో వోల్టేజ్ ఉండకూడదు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాం ముఖ్యమంత్రి గారు నిర్ణయంతో గడిచిన ఐదు సంవత్సరాలు పూర్తి నిర్వీర్యం చేశారు కాబట్టి వ్యవస్థని ఈ వ్యవస్థని గాలిలో పెట్టే కార్యక్రమంలో భాగమే ఇవాళ అన్ని గ్రామాల్లో సబ్స్టేషన్స్ చేస్తా ఉన్నాం రాష్ట్రంలో ఇప్పటికీ సంవత్సరం కాలంలో దాదాపు డెబ్బై ఐదు వేల పైడ్చిల్పు అగ్రికల్చర్ పంప్ సెట్స్కి కనెక్షన్స్ ఇవ్వడం జరిగింది ఒక్కో పంప్సెట్ దాదాపు రెండున్నర లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది ఇప్పుడు దాదాపు డెబ్బై ఐదు వేల మంది డెబ్బై ఐదు వేల రైతులకు చెక్ ఇవ్వడం జరిగిందనమాట నిరంతరం నిత్యం కొనసాగుతూనే ఉన్న ఆ ప్రక్రియ మాత్రం పవర్ కూడా ఎక్కడ కూడా ఇంట్రెస్ట్ లేకుండా నాణ్యమైన పవర్ ఇవ్వాలనే దానికోసమే చేస్తున్నాం అది కాకుండా ఇళ్ళ మీద కూడా సూర్యగారు పెట్టుకోమని చెబుతున్నాం అందరూ కూడా అదొకటి కొత్తగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సహాయ సహకారాలతో సీఎం ద్వారా వ్యవసాయ సబ్ట్రేషన్ ఎక్కడ ఉందో అక్కడే మనం మళ్ళీ ప్లాన్లు పెట్టేసి దాని ద్వారా ఉత్పత్తి చేసే కరెంటు లెవెన్ కేవీ ఫైవ్స్ కానీ అట్లానే మన సబ్సిడీలు ఇచ్చి అక్కడి నుంచి రైతులకు ఇచ్చే కరెంటు కూడా పగలపూడి తొమ్మిది గంటల కరెంటు రైతులకు ఇవ్వాలనేదే ఈ ప్రభుత్వ విజయం అదేవిధంగా ఆర్టీఎస్ఎస్ కార్యక్రమం కానీ అంటే ఎలక్ట్రానిక్ గంటల కరెంటు ఊరు గ్రామాలలోకి పొలాల్లోకి వ్యవసాయానికి తొమ్మిది గంటల ఫీడర్ వైఫర్కి ఇష్టం అనమాట ఆ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నాము ఇవన్నీ కూడా ఈ సంవత్సరం కాలంలో పూర్తి చేస్తామని చెప్పి చేస్తాం